వన్ ఫస్ట్ నుండే one one two three three four five six seven eight nine ten. అయిపోయా. నువ్వు ఆడుకున్నా.
ఇంకా
తమ్ముడు కూడా కూర్చుంటా.
వన్ టూ
సరే నాన్న, నేను నోరు నొస్తుంది.
నొప్పి అవుతుందా? వన్.
మెల్లగా అరుస్తే వాడు వాడు కన్ఫ్యూజ్ అవుతాడు. కన్నయ్య అక్కడెందుకు?
ఇక్కడ కూర్చుంటా.
గుండు కూడా చేతులు అక్కడికి ఇట్లా. చూడు డాడీని చూడు, ఇప్పుడు డాడీని చూడు, నాకు చూడు బే డాడీని చూడు. Okay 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 ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
అమ్మ పెట్టావా?
పెట్టుకోద్దు ఇది.
ఎందుకు?
పూలు పెట్టుకుంటున్నాను.
పెట్ట వేసింది చిరుబలి. అమ్మా యాడుంది అడుగుకే?
కన్నయ్య
ఇదంతా ఆడుకునే ప్లేస్.
తేనె తప చెట్టు. ఏయ్ మెల్లగా మెల్లగా మెల్లగా. కానీ నువ్వు తను అట్లెందుకు ఉరుకుతున్నావా బంగారోడా?
నేను ఇప్పుడు అక్కడ పోయాను.
తను
మళ్ళీ అక్కడిగా మమ్మీ స్టేట్.
ఇక్కడ ఇక్కడనే.
కన్నయ్య,
కంటే
దాన్ని
ఇది కెమెరాలో సెట్టింగ్ ఉంది బంగారు.
సెట్ చేయాలి కదా.
ఏ త్వరతంగా వచ్చింది.
సారా
తను
దాన్నా నేను పోతున్నాను. బాబు అక్క దా.
శ్రీని కన్నయ్య తప చెట్టు తేనె తప చెట్టు. ఇక్కడ చూడు.
పో బేట.
అమ్మా నేను గదెక్కుతా.
అమ్మా ఎక్కు.
అయ్యయ్యో గట్ల వెనక్కి వెళ్ళిరా, వీడియో వస్తుంది.
ఏమైరా మధు అడుక్కొని ఇంటికాడ అయినరా.
ఏయ్ కన్ను త్రిని దా ఇక్కడ దాబే.
పడ్డాయా? దా మమ్మీ.
తను పా పో బేట ముందుకు. Tanushree Shetty Kalyanam కదా. తనమ్మా తను క్యూటు. ఓ నేను ఓ
అమ్మా మేము ఎక్కుతాం, గాడికి వస్తాం.
అమ్మా
కన్నయ్య త్రిని
ఇక్కడ ఆడుకుంటున్నాను అమ్మ, ఇక్కడ ఆడుకున్నారు.
త్రిని
ఏ దిగు, తమ్ముడు కూడా వస్తాడు. యాది
अभी बजाना वीडियो आने लगे।
త్రిని తమ్ముని తెలికొస్తుంది, ఎన్ని వాడు ఎక్కువ పెట్ట.
నేను కూడా తనతాడు నేను అట్లా అతని మూతికి అడుగుతుంది. ఈడేస్తారు ఈడ
ఏ దొంగ కుష ఒక కుష ఇంకేమైంది?
యాది దా, అదే.
వాడు జాగ్రత్త. ఏ వాడు నెత్తినపే వాడు ఒక్కడు అట్లే కూకుంటాడు. నందు వద్దే, వాడిని పట్టుకునే తిరుగు.
అమ్మా నానెత్తి పెరుగుతుంది నాయన. దిగురా. జరట్ బండి ఆడుతుందా?
అంత రాదది మమ్మీ. నేను చెప్పలేదా మమ్మీ దాంట్లో నాను
ఎక్కడికి చాలా భయం.
చాలా హైట్ అవుతుంది నందు, ఎగ్దమ్ జారి వస్తారు.
ఇంకా నేను అక్కడ నుంచి ఎక్కువ మెట్ల మీద మెట్లెక్కి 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 ఇడికిరా, నేను ఇడుతా.
ఆడ మెట్లు ఎక్కువ బేట.
బాబా వాటర్ ఉన్నాయి, వాటర్ ఉన్నాయి అంట. ఎక్కు ఇట్లా ఇట్లా ఎక్కు. అమ్మా
అవతల ఉందేమో చూడు, అవతల జార్బండి ఉందేమో చూడు.
లేదురా
లేదు, వాటర్ ఉన్నాయి, అలా జారుతుంటున్నా. ఇదా అమ్మ, ఓహో
అమ్మ నా భయమవుతుంది.
దా ఎక్కిరా, ఇట్లా ఎక్కిరా, పైకి లే లే లే.
ఓ మనగా
జారుతావా? జారబన్
కనయ్య, ఓయ్ రాదు నీకు. ఇక్కడ వాడు ఎక్కానే
ఆడ వాటర్ ఉన్నాయి బిడ్డ.
మళ్ళొకసారి
బోలో రే.
మళ్ళొకసారి
ఆ? ఎట్లా ఎక్కుతున్నావురా?
వాడు పరిచయం చేస్తుండు. ఎట్లా ఎక్కుతుండు చూడు. పో, దగ్గరుండు దగ్గరుండు దగ్గర.
అమ్మ ప్లీజ్ ఫోన్ వాణి అంటే
అమ్మా
చూడమ్మా,
వాడేమనుకో.
ఓయ్ మెల్లగా, భయం అవుతుంది.
ఎండకు మా రాదు.
ఇక్కడ దా, మెల్లగా
మా వాడు కాఫీ కాసి ఇస్తానే వచ్చిండా.
దా దా, అట్లా దా
నా కొడుకు ఇదే టైంలో కాసిస్తాను.
దా దా
వాడు ఎట్లెక్కే చూడు దాన్ని.
దిగు, మెల్లగా దిగు.
నువ్వు జరు బేట,
మెల్లగా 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 బేటా మెల్లగా. ఏ వాడు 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 వచ్చేది.
కూసో కింద కూసో, కింద కూసో, కూసో కూసారా కన్నయ్య జారీడా ఇట్లా జారు, ఇట్లా దా, దా కింద కూసో, కూసో కింద కూసో, కూసో కూసో దా దా ఇక దా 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 దా.
ఏ మెల్లగా చీ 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 చీ. ఇవతల ఇవతల జారుతాడు అవతల.
భయపడి
మళ్ళీ అది వద్దు ఎక్క పిల్లలకి.
అమ్మ నేను ఆడే వరకు చేస్తా ప్లీజ్.
వాటర్ ఉందండి అందుకే పట్టుకుంటున్నాను.
వాడు ఎట్లెక్కనే కన్ను
ఇది ఎవరి బరువు ఉందో తెలుసా కదా, నేను కూర్చున్నా ఇరిగిపోతుందంట.
ఏమి
నువ్వు కూర్చో ఒక సైడ్,
జరుగుతాను ఒక్క నిమిషం. మా పిల్లల్ని జర్రది తన కంటిన్యూషన్
అది కూడా జరగచ్చు బేట, ఇక్కడ ఎందుకు వస్తుంది అది జరిస్తా. వాటర్ దొబ్బుందా? ఈ వాటర్ దొబ్బు
వద్దు ఏం
అది దొబ్బ మమ్మీ.
ఇది అట్లా ఎక్కి రాపో, అట్లా ఎక్కి వస్తే ఈడ జారుదుపో.
ఆగబెట్ట ఎక్కి ఎక్కి నువ్వు దెబ్బ దెబ్బ ఎక్కు వాడు ఎక్కుతా. కానీ దగ్గర ఉన్నాను, దగ్గర దగ్గర వానికి తనమంటే పట్టుకుంటే కానీ వానికి తెలియదు కదా.
నువ్వు ఎక్కాడు
అవతలుండు యువతలు ఉండకు నాకు. నువ్వేం పట్టుకోకు, ఆసరా వెనక జారితే సార్ పట్టుకున్నట్లకుండు. వాడు ప్రాక్టీస్ అంతగానం చేస్తున్నాడు. వాడు ఇట్లా వాటని వాడు ఎక్కుతున్నాడు.
అమ్మా
ఏమ్మా వస్తున్నాను, ఆగు
జారలా జారస్తున్నా జారుతున్నా.
ఆగు జా.
ఆగాగు,
మే ఎందుకు ఏమని
మమ్మీ పట్టుకునే వరకు అట్లా చేయకూడదు.
కూర్చో నాయన, కింద కూర్చో.
ఏయ్ ఇక్కడ ఇక్కడ అక్కడ రెండు వంకలు చూడు, దగ్గరుండు దగ్గరుండు పట్టుకున్నాను సైడ్లకు పట్టుకొని దిగు. గట్ల మెల్ల.
ఇంకొకటి ఆడుంది మమ్మీ, ఇంకొకటి ఇంతకుముందు జరిగిన
ఏంది
ఇంకొక పిల్ల వచ్చింది, చిన్న పిల్ల. ఏయ్ నీళ్ళలో పడతావు అది గుర్తు చేసుకో.
నేను అడికెళ్ళి దిగాను అనుకుంటున్నా.
ఏమో చిన్న పిల్ల.
ఇంకొకటి అంటే గిదేనంట.
వాడు వాడు ఎక్కబట్టే జాగ్రత్త.
ఇక నా- అది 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 ఆడతా.
ఏ ఎక్కని ఎక్కని ఇది వాడు ఎక్ మంచిగా స్టామినా పెరుగుతుంది.
యాదే మమ్మీ? ఇదే.
బే ఎక్కు బే, ముక్కు చూడు బే.
త్రీను ఎక్కు. చెయ్యి పట్టినట్లు ఉండొద్దు.
అమ్మ, నేను చేస్తాను ఇది.
కింద కూర్చో కూర్చో.
పట్టుకో, పట్టుకొని దిగు, సరేనా?
దా
ఆగు బేటా, నువ్వు వెంబడే రాకు, తమ్ముడు కింద పడతాడు.
దా దా, పట్టుకో దీన్ని, పట్టుకో దీన్ని, పట్టుకుందా. దా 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 దా.
అమ్మ, పడనా నీళ్ళలో?
అవును బేట.
దా బేటా, మెల్లగా రా.
నా అమ్మ వస్తుంది బంగారు కొండకొచ్చింది.
అన్నిళ్ళ వరకే ఆగు, స్టాప్ చేయి, మెల్లగా పోయి స్టాప్. మెల్లగా అట్లా ఎగ్దాం ఇటు వరరా తను.
నీళ్ళు ఎందుకున్నాయి?
వర్షం పడ్డందుకు నీళ్ళు ఉన్నాయి. తను గిడ ఎవరు బరుగుండో చూద్దాం దాన్ని బేట. దీనిపైన నువ్వు కూర్చో కన్నా, ఇక్కడ ఇక్కడ కూర్చున్నా.
అమ్మ.
ఏమే?
ఎవరు బరువు ఉన్నారే?
అమ్మ, డాడీ.
కింద వాడే నాకు తెలియదు చూడు, నాకైతే తెలియదు.
కొంచెం లే లే అమ్మా, నేను లేస్తే జరిగి.
అమ్మ, ఇప్పుడు మనలోనే కూర్చోబెట్టే.
అమ్మో.
అమ్మ, జారు బండి ఆటమే. జారు
తమ్ముడే బరువు ఉన్నాడే.
జారు బండి ఆటమే. అమ్మ, ప్లీజ్, జారు బండి ఆటమే.
వాడే బరువుండా? ఏయ్
చూడిగా
అమ్మ, ప్లీజ్.
నువ్వు మంచిగా కూర్చో మమ్మీ.
అమ్మ, నాకు నాకు జారు
కన్నిగాడే వచ్చానుండా?
ఆ,
తనమ్మ సల్లిడి వరకు వచ్చింది, లేస్తుంది కాబట్టి అట్లా చేస్తుంది.
సరే.
అమ్మ, మేము జారు బండి ఆడతాం.
ఏమన్నా అర్థమా? ఏమో.
ఏయ్ సక్కవో
ఆ, ఇటు ఇట్లా ఇట్లా అనుకుంటావానా?
పట్టుకొని ఒక చెయ్యి అవతల పట్టి మళ్ళీ ఒక చెయ్యి పట్టుకొని నిదానం ఆడి వరకు వాళ్ళు గట్లా సల్లేడు.
సర్లే.
నన్ను దియ్య.
బయట ఉందండి.
అదే గందుకని చూడు.
అమ్మ, ఈయనే ఉందా మరి?
అవునా?
త్రీని తప చెట్టు దాడాడి.
పువ్వు తెంపిస్తున్నా అంటారు కదా, దాని పువ్వు తెంపిస్తారా? అక్కడ పూలు ఉన్నది. రామా
నేను అమ్మా నేను తెంపుకుంటాను.
ఆమా
తెంపని ఏడన్నాయి మమ్మీ? ఏడున్నాయి మమ్మీ? ఏడ మమ్మీ?
ఆమా ఆడున్నాయి పా.
ఏడున్నాయి?
తను నీవైతే స్పీడ్ వస్తున్నావు చూడు తల్లి, ఇంటలేవు. మెల్లగా రామా, ఇందుట్లో నువ్వు రావు పో, నీ ఇష్టం, వీడియోలో రానే రావు.
ఏడున్నాయి మమ్మీ? ఏడున్నాయి పూలు?
ఏంది
తెంపుదాం.
తెంపనీకి రాదు.
అక్కడ అక్కడ చిన్న చెట్టు ఉంది.
బాదం చెట్లు ఉన్నాయి కానీ ఒక్క బాదం కాదు.
ఆడుంది మమ్మీ, ఆడుంది బాగా.
క్లోజ్ అయ్యా, క్లోజ్ చేస్తున్నా. త్రీనేషప్ప చెట్టు అలిగి అంత దూరంలో ఉన్నాడు.
రారా
మా త్రీని తప చెట్టు,
అయ్యమ్మా ఇంకొన్ని.
దా, ఇది పూలు తెంపిస్తారా?
తీనే తప
అమ్మా
దా
చెట్టు ఇంత దూరంలో
వీడుండే తెంపు.
వద్దాన్ని తెంపొద్దు, వాళ్ళు కొడతారు, పార్కోళ్ళు కొడతారు.
ఉండడు, చాలా దూరంలో నిలబడి అలిగిండు.
దారా
త్రీనే శప చెట్టు.
ఏ ఎక్కరా
అమ్మా
కొడతారు. ఆమా
కవర్ ఉందా మమ్మీ? కవర్ ఉందా? ఆ మమ్మీ
దా. ఒక్కటి తీసుకో. రండి తను.
నందు ఒక ఫోటో. త్రిని ఎక్కమ్మ ఎక్కు, గట్టిగా పట్టుకో, పట్టుకో నువ్వు నందు.
నేను ఆ పిల్లని పట్టుకోవాలి. ఎక్కుతాడు కడుకో.
పో ఆడుకో అమ్మ దగ్గరకు పో.
దా నాన్న. కింద కూర్చో, కూర్చో. జారు కింద కూర్చోని, జారు జారు బే కింద కూర్చొని.
అరే నేను చేస్తాను.
అక్క అక్కని చూడు, కింద కూర్చొని నువ్వు జారు బేట. నేను చూసి జారుతా. నువ్వు జారు.
పర్సన్ అవుతుంది.
ఏం పర్సన్ కావు, జారు. అక్క చూడరా, నేను పట్టుకుంటా. దా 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 దా. కింద కూర్చొని జారు. దా, దా. నువ్వు పట్టుకుంటా దా. రాబే.
ఎందుకు ఎక్కుతావు మమ్మీ?
నేను జారు. ఇక నేను ఎట్లా చేస్తా చూడు కన్నయ్య. ఇక్కడ ఇక్కడ.